దేవుళ్ళ పేరు చెప్పుకొని అన్యాయంగా ధర్మాల పేరట మనుష్యులను హతమారుస్తున్న ప్రపంచ రాజ్యాల్లో ఉన్న కిరాతకులు వీళ్ళదా ధర్మం అంటే? లేదండి. కానీ ఈ ధర్మంలో ఏం రాయిస్తున్నాడు? మొదటి యోహాను పత్రిక చూడండి, మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనం. ఎవడైనను నేను దేవునిని ప్రేమించుచున్నాను అని చెప్పి తన సహోదరుడు, నీ పొరుగువాడు క్రైస్తవుడు లేదు అక్కడ, సోదరుడు తన సహోదరుని ద్వేషిస్తే అతడు అబద్ధికుడు. తాను చూచిన తన సహోదరుని ప్రేమించని వాడు తాను చూడని దేవుని ప్రేమించలేడు. దేవునిని ప్రేమించేవాడు ఎవడైనా ముందు నీ పొరుగు వాడిని ప్రేమించు. అందుకే యేసులోని అద్భుతమైన మాట ఏంటో తెలుసా? నిన్ను వలే నీ పొరుగు వాణ్ణి ప్రేమించు. Love your neighbour. నీ పక్కోడిని ప్రేమించు, నీ పొరుగోడిని ప్రేమించు. బాగుంది కదా ధర్మం, బాగుంది కదా మంచి. ఎందుకు ఈ మంచి పట్టటం లేదు సమాజానికి?